వైఖరి. మున్సిపల్ కార్- కార్మికులకు రావాల్సిన పెండింగ్ పిఆర్సీ బకాయిలను వెంటనే, మున్సిపల్ కార్మికులకు రావాల్సిన పిఆర్సీ బకాయిలను వెంటనే. జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ మున్సిపల్ కార్మికుల ఐక్యత మున్సి- మున్సిపల్ కార్మికుల ఐక్యత. వేతనం ఇచ్చేంత వరకు పోరాడదాం. మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ఇచ్చేంత వరకు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల పిఎఫ్ సమస్యను వెంటనే. సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను మున్సిపల్ కార్మికుల ప- పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పోరాడదాం. మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసేంత వరకు. లను కార్మికులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం పర్మనెంట్ చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు ప్రతి నెల పెండింగ్ లేకుండా ఐదో తారీఖు వరకే వేతనాలు అందించాలని, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికుల సమ సమస్యలన్నిటి మీద ఈరోజు CIT municipal workers and employees union ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా మున్సిపల్ల ముందు ధర్నా కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిరిసిల్ల మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఎనిమిది మున్సిపల్లో మరి పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పి, కనీస వేతనం అమలు చేస్తామని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పటికీ పద్నాలుగు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, అయినా కూడా మున్సిపల్ ప- కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికులకు ఇరవై ఒక వెయ్యి కనీస వేతనం అమలవుతున్నా ఉంది కూడా ఇక్కడ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా మన మున్సిపల్ శాఖకు మంత్రిని కేటాయించకుండా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే ఈ శాఖను చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ముఖ్యమంత్రి బాధ్యత తీసుకొని చేస్తున్నా కూడా ఈ మున్సిపల్ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని నిరసిస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి సిరిసిల్ల మున్సిపల్ చూసుకున్నట్లయితే సిరిసిల్లాలో దాదాపు ముప్పై తొమ్మిది వార్డులలో రెండు వందల యాభై మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వారికి సంబంధించి మరి స్వచ్ఛ సర్వేక్షణ కావచ్చు, పచ్చదనం పరిశుభ్రతలో జాతీయ స్థాయి ఉత్తమ అవార్డులు రావాలి వచ్చాయంటే కార్మికుల యొక్క కృషి వల్లనే వచ్చినాయి. కానీ కార్మికుల సమస్యల పట్ల ఇక్కడ ఉన్నటువంటి ప- గత పాలకవర్గం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ కార్మికులకు సంబంధించి రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు వరకు మూడు సంవత్సరాల పిఎఫ్ పెండింగ్ సమస్య పెండింగ్ ఉంది. ఎన్నిసార్లు కమిషన్లు మారినా అధికారుల దృష్టి తీసుకెళ్ళినా సమస్య పరిష్కరిస్తామని చెప్తున్నారే తప్ప ఆ సమస్యను పట్టించుకున్న పాపన పోలేదు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారే ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి బాధ్యత తీసుకుని వెంటనే ఆ పిఎఫ్ పెండింగ్ సమస్యను పరిష్కరించి కార్మికుల వ్యక్తిగత అకౌంట్లలో డబ్బులు వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో ప్రభుత్వము పె- పదకొండవ పిఆర్సీలో పెంచినటువంటి వేతనాలు ఏవైతే ఉన్నాయో ఐదు నెలల పిఆర్సీ కార్మికులకు బకాయిలు ఉన్నాయి. ఎప్పుడు అడిగినా కూడా ఇక్కడ బడ్జెట్ లేదని చెప్తున్నారా తప్ప మరి కార్మికులకు పట్ల మరి వాళ్ళకి రావాల్సినటువంటి పెండింగ్ సమస్యలను పరిష్కరించడంలో అధికారులు నిర్లక్ష్యంగా వేస్తున్నారు. మరి పట్టణాలు పరిశుభ్రంగా పచ్చదనంగా ఉంచడం కోసం వాళ్ళ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా మరి ప్రజ- ప్రజల ఆరోగ్యాలను కాపాడడం కోసము ఎంతో కష్టపడి పనిచేస్తూ నిత్యం మురుగులో పనిచేస్తున్న వీరికి కనీస రక్షణ సదుపాయాలను సబ్బులు, నూనెలు, గ్లౌజులు, బట్టలు, చెప్పులు అలాంటివి కూడా సక్రమంగా ఇవ్వలేని పరిస్థితి ఉంది. మరి వారికి ప్రమాద బీమా సౌకర్యం కావచ్చు, ఇతర ఇన్సూరెన్స్ సౌకర్యం కావచ్చు, కనీసం ఐడి కార్డులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు వెంటనే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని స్థానిక సమస్యల మీద ఇక్కడ చర్చించి మరి సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకుంటే కనుక రానున్న రోజుల్లో మరి మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అవసరమైతే పనులను బంద్ చేసి కూడా సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.